ఓం నమః శివాయ. శివ సహస్రనామ స్తోత్ర పారాయణలో భాగంగా ఈరోజు పదిహేనవ స్తోత్రం. దీర్ఘచ్చ హరికేశచ్చ సుతీర్థ కృష్ణ ఏవ చ శృగాలరూపః సిద్ధార్థో ముండః సర్వశుభంకరః. ఈ శ్లోకం యొక్క అర్థం: దీర్ఘ ఆకాశమంత పొడవైన రూపం కలవాడు, హరికేశ పసుపు రంగు వెంట్రుకలతో అంటే చక్కటి కేశాలు కలిగినటువంటి వాడు, సుతీర్థ ఉత్తమమైన తీర్థస్వరూపుడు, పవిత్రతకు నిలయం, కృష్ణ నీలవర్ణమైనటువంటి శరీరం కలవాడు, శృగాల రూప నక్క రూపంలోనూ దర్శనమిచ్చేవాడు, సిద్ధార్థ సిద్ధి అంటే ఫలితంని ఇచ్చేటువంటి వాడు, పొందేటువంటి వాడు, పరిపూర్ణుడు ఇతను, ముండః తల కొరివాడైన రూపం కలవాడు. అంటే శ్మశానవాసి అయిన శివుడు అహంకారానికి ప్రతీక అయిన జుట్టును తీసేసి శుద్ధ చైతన్య స్థితిలో ఉన్నట్లు కూడా సూచిస్తుంది. ఈ రూపంలో ఆయన బాహ్య అందానికి లోబడకుండా అంతర్గత తత్వాన్ని ప్రకటిస్తాడు. సర్వశుభంకరః సమస్త శుభాల్ని కలిగించేటువంటి మహాత్ముడు. శివుడు అనంతమైన దేహంతో అందమైన పసుపు రంగు వెంట్రుకలతో ఉన్నవాడు. ఆయనే శుద్ధతకు తార్కిక రూపమైన సుతీర్థుడు. నీలవర్ణముతో అవసరమైతే శృగాల రూపంలోనూ కనిపించే తత్వము గలవాడు. ఫలితాన్ని సాక్షాత్కరించిన సిద్ధార్థుడు కొన్ని రూపాల్లో తలకొరివాడిగా దర్శనమిస్తాడు. అయినా చివరికి ఆయనే సర్వశుభాలు కలిగించేటువంటి శంకరుడు. ఇది శివుని యొక్క వివిధ రూపాలు, భయంకరం, శాంతం, తత్వం, ఫలితం అన్నీ కలగలిసిన విధంగా చక్కగా తెలియజేస్తుంది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి, మిత్రులతో షేర్ చేయండి. ఇంకా ఇలాంటివే మరిన్ని ఆధ్యాత్మిక వీడియోల కోసం నా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ ప్రోత్సాహమే మా యొక్క బలం. ఓం నమః శివాయ. హర హర మహాదేవ శంభో శంకర.